మొత్తానికి భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కూడా సంబరాలు చేసుకుంటోంది. చాలా అంశాలు తెరపైకి వచ్చాయి మహారాష్ట్ర ఎన్నికల్లో. మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని చీల్చింది, అక్కడ పార్టీలను చీల్చింది, ప్రజాస్వామ్యాన్ని కూని చేసిందంటూ కూడా ప్రతిపక్షాలన్నీ మొత్తం దేశవ్యాప్తంగా చర్చల్లోకి తీసుకొచ్చాయి. బట్ వాటన్నింటినీ ఈరోజు తిప్పికొడుతూ భారతీయ జనతా పార్టీ అక్కడ ప్రభుత్వంలోకి వచ్చింది. ఎవరు ముఖ్యమంత్రి ఏంటి అనేది సెకండరీ అయినా కానీ ప్రస్తుతానికి భారతీయ జనతా పార్టీ యొక్క విజయ దుందుభి మాత్రం మోగిస్తోంది. మిట్ట పార్థసారథి గారు భారతీయ జనతా పార్టీ నాయకులు, మాజీ శాసనసభ్యులు మనతో పాటు ఉన్నారు. పార్థసారథి గారు, గుడ్ ఆఫ్టర్నూన్.
నమస్కారం అండి.
యా, చాలా అంటే చాలా ఆరోపణలు వచ్చాయి అక్కడ మీ ప్రభుత్వం పైన. మరాఠాలు తిరుగుబాటు జెండా ఎగరేశారు, మరాఠా రిజర్వేషన్ల అంశం కానీ, ఓబీసీలు కూడా ఒకవేళ మరాఠాలకు రిజర్వేషన్ వస్తే ఓబీసీలంతా కూడా ఖచ్చితంగా వ్యతిరేక వ్యతిరేక భావన వస్తుంది అంటూ కూడా కొంత వాదన వినిపించింది. రైతులకు సంబంధించి క్రైసిస్ ఉందన్న విషయం బయటకు వచ్చింది. అంతర్జాతీయ స్థాయిలో సో ధరలు డిమాండ్ పెరిగినప్పుడు అంతర్జాతీయ స్థాయిలో కూడా అడ్డుకున్నారు, సో రైతులు లాభపడలేదనేటువంటి చాలా ఆరోపణలు వచ్చాయి. బట్ ఎక్కడ ఏ అంశాలు భారతీయ జనతా పార్టీని ఈరోజు అధికారంలో తీసుకొచ్చాయి, ఈ జరిగిన ప్రచారం గురించి ఏం చెప్తారు?
నమస్కారం అండి, అందరికీ నమస్కారం. మీరు చెప్పిండే దాంట్లోనే సమాధానం ఉంది. చాలా ఆరోపణలు వచ్చాయి అనేటువంటిది వాస్తవం, ఆరోపణలు చేశారు అనేటువంటిది వాస్తవం. ఆరోపణల్ని రకరకాలుగా ప్రచారాలు చేసి మామూలుగా వీళ్ళందరూ గోబెల్స్ యొక్క సంతతి కదండి, ఆ గోబెల్స్ యొక్క సంతతి ప్రకారం ప్రచారాలు చేసింది అనేటువంటిది వాస్తవం. కానీ వాస్తవాన్ని దగ్గరగా ఉండే ప్రజలు గుర్తించారు కాబట్టి భారతీయ జనతా పార్టీకి అక్కడ పట్టం కట్టారు అనేటువంటిది పూర్తి స్పష్టమైనటువంటి విషయం అండి. అంటే ఈ రోజు గత కాలంలో లాగా కేవలం సోషల్ మీడియా లేనంత వరకు ఇందిరాగాంధీ కానీ, నెహ్రూ గాంధీ కానీ, నెహ్రూ కానీ రాజీవ్ గాంధీ గారు కానీ అప్పట్లో కొంతమేరకు మీడియా ఏం చెప్తే అదే జరుగుతుంది అనేటువంటి ప్రచారాలు చేసుకుని దాని ద్వారా లబ్ధి పొందారు. అప్పుడు ప్రజలు కూడా చాలా అమాయకంగా ఉండేటువంటి వాళ్ళు. వాజ్పేయి గారి పుణ్యమా అని చెప్పేసి దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా ఇంటర్నెట్ కానివ్వండి, లేకపోతే ఫోన్ కానివ్వండి, గ్యాస్ కానివ్వండి, ఇవన్నీ వచ్చాయి. అట్లాగే నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత కూడా దాన్ని చాలా విస్తృతంగా పెంచి ఇక్కడ ఉండేటువంటి యొక్క ప్రైవేట్ వాళ్ళకి సమానంగా బిఎస్ఎన్ఎల్ కూడా స్థానానికి తీసుకొని వచ్చి తక్కువ ధరలో అందరికీ ఈ యొక్క సోషల్ మీడియా అందజేసేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి అందరికీ వాస్తవాలు తెలుస్తున్నాయి. నో డౌట్ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు కూడా ఎక్కువగా అవుతున్నాయి. కానీ తప్పుడు ప్రచారాలు గతంలో ఖండన ఉండేటువంటిది కాదు. ఇప్పుడు తప్పుడు ప్రచారాల్ని కూడా అదే స్థాయిలో ఖండన జరుగుతోంది. ఎక్కడైతే తప్పుడు ప్రచారాల్ని ఖండన వాస్తవ స్థాయిలో జరపగలిగిందో అక్కడ భారతీయ జనతా పార్టీకి పూర్తి స్థాయిలో రిజల్ట్స్ వస్తున్నాయి. వాస్తవం ఏముంది అనేది ప్రజలకు అర్థమవుతోంది. ఆ అర్థమైండేటువంటి ప్రతి ఒక్క చోట కూడా భారతీయ జనతా పార్టీ విజయకేతనం ఎగరేస్తూనే ఉంది. ప్రజలు ఈలో ఈ రోజు ఒక రకమైనటువంటి మార్పు వచ్చింది అనేటువంటిది వాస్తవం. అయితే అదే స్థాయిలోనే ప్రజల్లో కూడా కొన్ని కొన్ని సందర్భాలలో తాత్కాలికమైనటువంటి అట్రాక్షన్లకి ఎక్కువ ప్రాధాన్యత వస్తుంది. అంటే జస్ట్ ఒక ఏడెనిమిది పర్సెంట్ యొక్క తేడా తేడాతో కూడా కొన్ని కొన్ని చోట్ల భారతీయ జనతా పార్టీ తక్కువ దీంట్లో వచ్చింది. కొన్ని చోట్ల ఓట్ల శాతం పెరిగినా కూడా సీట్ల శాతం సీట్లు తక్కువగా వచ్చిండేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇవన్నీ కూడా మనం చూడాలి. ఏదేమైనా కూడా ప్రజలలో ఇప్పుడు ఒక రకమైనటువంటి చైతన్యం వచ్చింది. బట్ ఇంకా చాలా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాలలో డెవలప్మెంట్ కన్నా కూడా తాత్కాలిక ప్రయోజనాలకి కొంతమంది ఓటర్లు అటు మొగ్గు చూపేటువంటి పరిస్థితి ఉంది. రెండోది, డెవలప్మెంట్ని ఎవరైతే అనుభవిస్తున్నారో, డెవలప్మెంట్ ద్వారా ఏ విధంగా దేశం బాగుపడుతుంది అని తెలుసుకుంటున్నారో వాళ్ళు ఓట్లకు రావడం లేదు. దురదృష్టం అది కూడా జరుగుతుంది. వాళ్ళందరూ కూడా ఓట్లకు వస్తే నూటికి నూరు శాతం బీజేపీ తప్ప ఇంకెక్కడ ఏ దేశంలో ఇక్కడ కూడా అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు. ఎందుకంటే రియల్ డెవలప్మెంట్ కళ్ళ ముందర కనపడుతుంది, ఏదో మాటలు కాదు కదా. కళ్ళ ముందర విపరీతంగా రోడ్లు డెవలప్ అవుతున్నాయి, కళ్ళ ముందర మెట్రో స్టేషన్స్ వస్తున్నాయి, కళ్ళ ముందర వ్యవసాయానికి నేరుగా రైతులకి ఇప్పటికే దాదాపుగా ఆరు లక్షల కోట్ల రూపాయల దాకా దాదాపుగా నేరుగా వాళ్ళ ఖాతాలు లేకొచ్చే ఎవడు మధ్యవర్తి లేకుండా గ్రామాల్లో డెవలప్మెంట్ అవుతుంది. అంతర్జాతీయంగా మన యొక్క శక్తి పెరుగుతోంది, దేశ విదేశాలకు మనకి ఎగుమతులు పెరుగుతున్నాయి. ఎక్కడ చూసినా కూడా సెజ్జులు మొత్తం అంతా వచ్చి మే మేడ్ ఇన్ ఇండియా అనేటువంటి దానికి విపరీతమైనటువంటి ఆదరణ వస్తుంది. దేశ విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళ మన దేశంలో అనేక రాష్ట్రాల్లో ఏ ప్రా పార్టీ అధికారంలో ఉన్నా కూడా కేంద్ర ప్రభుత్వం అన్నింటి సమానంగా చూస్తోంది కాబట్టి అన్నిట్లోనూ డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు, అక్కడ పెట్టుబడులు పెడుతున్నారు, పెట్టుబడులు పెరిగాయి. అన్నిటికన్నా సులభంగా ప్రజలు గుర్తిస్తున్నది ఏంటంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా మన్మోహన్ సింగ్ హయాంలో కూడా పదమూడు లక్షల కోట్ల కంటే దేశ బడ్జెట్ ఎక్కువ కాలేదు. ఈ రోజు యాభై రెండు లక్షల కోట్లకు దాదాపుగా చేరిందంటే నాలుగు రెట్లు దేశ బడ్జెట్ పెరిగింది. అలాగే గతంలో రాష్ట్రాలకంతా ముప్పై రెండు శాతం నిధులు ఇచ్చేవాళ్ళు నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నలభై తొమ్మిది శాతం చేశారు. దీని ద్వారా రాష్ట్రాలు కూడా బలపడ్డాయి. రాష్ట్రాల్లో ఉండేటువంటి డెవలప్మెంట్స్ కూడా కొంత అవకాశాన్ని కల్పించుకుంటున్నాయి. ఇంకా రాష్ట్రాల్లో అవినీతి లేకుండా ఉంటే ఇంకా ఎక్కువగా డెవలప్మెంట్ వచ్చేదానికి అవకాశం ఉంది.
యా Parthasarathy గారు,
ఇవన్నీ కూడా మహారాష్ట్ర ప్రజలు కూడా నేరుగా చూసి గుర్తించారు కాబట్టే ఇంత అఖండ విజయాన్ని ఇచ్చారు అనేటువంటి దాన్ని నేను చెప్తున్నాను.
యా పార్థసారథి గారు, come back to you. Uppa Lakshman గారు, గుడ్ ఆఫ్టర్నూన్.